ఈరోజు విద్యుత్ అమరవీరుల వర్ధంతిని అనంతపురం నగరంలో టవర్ టవర్ క్లాక్ సెంటర్లో నిర్వహించుకుంటా ఉన్నాం. అదే సందర్భంలో గతంలో రెండు వేల సంవత్సరంలో వామపక్షాల ఆధ్వర్యంలో వంద రోజుల పాటు ఇప్పటి అప్పటి ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారి ర్యాలీని ముట్టడిని అడ్డగించే ప్రయత్నంలో బషీర్బాగ్లో మరి Chandrababu నాయుడు ప్రభుత్వం పాశవికంగా ఉద్యమకారుల మీద కాల్పులు జరిపి మరి రామకృష్ణని, బాలస్వామిని, విష్ణువర్ధన్ రెడ్డిని ముగ్గురు మరి ఉద్యమకారుల్ని పొట్టను పెట్టుకోవడం జరిగింది. ఇప్పటికి ఇరవై సంవత్సరాలు పూర్తి అవుతా ఉంది. ఇరవై ఐదో వర్ధంతిని ఇక్కడ జరుపుకుంటా ఉన్నాం. ఇవాళ కూడా ముఖ్యమంత్రి Chandrababu నాయుడు అదే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. మరి ఇప్పుడు కూడా గతంలో విద్యుత్ సంస్కరణలకు వ్యతిరేకంగా Chandrababu గారు అనేక బహిరంగ సభల్లో మాట్లాడడం జరిగింది. నారా లోకేష్ గారు కూడా చెప్పారు, మేము అధికారంలోకి వస్తే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే విద్యుత్ ఛార్జీలు పెంచము, వ్యవసాయ పంపు సెట్లకు స్మార్ట్ మీటర్లు బిగించము, విద్యుత్ సంస్కరణలు తీసుకురాము. మరి విద్యుత్ సంస్కరణలు తీసుకొచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డిని మరి వ్యతిరేకించండి అని చెప్పాడు. ఎవరైనా స్మార్ట్ మీటర్లు బిగిస్తే తరిమి కొట్టమని చెప్పాడు, కట్టేయమని చెప్పాడు, జగన్మోహన్ రెడ్డిని నిలదీయమని చెప్పాడు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏడాది పాలన పూర్తి అయిన తర్వాత ఇవాళ ఏం చేస్తూ ఉన్నారు? మరి విద్యుత్ ఛార్జీలు పెంచారు. మొదటి దశలో పదహైదు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు పెంచారు. రెండో దశలో ఇవాళ పన్నెండు వేల కోట్లు పెంచేదానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సెకీతో ఒప్పందాలు చేసుకుంటూ ఉన్నారు. విద్యుత్ సంస్కరణలను కూడా అమలు చేసేదానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. రైతుల మీద, పేద ప్రజల మీద విద్యుత్ ఛార్జీల భారాన్ని మోపే ప్రయత్నం చేస్తాం. అందుకోసం ఇవాళ విద్యుత్ అమరవీరుల వర్ధంతి సందర్భంగా ఇవాళ ప్రతిజ్ఞ చేస్తూ ఉన్నాం. మీరు ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీ మేరకు మరి పెంచిన విద్యుత్ ఛార్జీలని ఉపసంహరించుకోవాలి. వ్యవసాయ పంపు సెట్లకి మోటార్లు పెంచే ఆలోచన ఉపసంహరించుకోవాలి. సర్ఛార్జీలు, సర్దుబాటు ఛార్జీలు పేరుతో విద్యుత్ ఛార్జీల మోతని మరి వెనక్కి తీసుకోవాలని ఇవాళ ప్రతిజ్ఞ చేయబోతున్నాం. రాబోయే రోజుల్లో అయినా సరే కూటమి ప్రభుత్వం ఒకటే ఒకటే హెచ్చరిస్తూ ఉన్నాం. ఎన్నికల్లో ఇచ్చినటువంటి వాగ్దానాలని విరుద్ధంగా, భిన్నంగా మీరు వ్యవహరిస్తే మరి గతంలో పట్టినటువంటి గతి పడుతుంది. రెండు వేల సంవత్సరంలో ప్రారంభించినటువంటి విద్యుత్ ఉద్యమంతో మరి ఐదు సంవత్సరాల పాటు వామపక్షాలు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆందోళన చేయడంతో రెండు వేల నాలుగులో ఈ ప్రభుత్వం, అంటే తెలుగుదేశం ప్రభుత్వం, అప్పుడు ప్రభుత్వం ఘోరాతి ఘోరంగా ఓడిపోవడం జరిగింది. మరి వామపక్షాల ఆధ్వర్యంలో ఇవాళ కాంగ్రెస్ వామపక్షాల ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వంలో అధికారంలోకి రావడం జరిగింది. ఇవాళ కూడా చెప్తా ఉన్నాం, మీరు ఇదే సంస్కరణలు తీసుకుని వస్తే, ప్రజల మీద భారాలు మోసే ప్రయత్నం చేస్తే మీకు కూడా మరి గతంలో పట్టిన గతే పడుతుంది హెచ్చరిస్తూ, ఇప్పటికైనా సరే కూటమి ప్రభుత్వం పెంచిన విద్యుత్ ఛార్జీలను ఉపసంహరించుకోవాలని, విద్యుత్ సంస్కరణలు ఉపసంహరించుకోవాలని హెచ్చరిస్తూ ఉన్నాం.
వేల సంవత్సరం ఆగస్టు ఇరవై ఎనిమిదవ తారీఖున విద్యుత్ ఉద్యమంలో అమలు అమరులైనటువంటి comrade Balaswamy, comrade Ramakrishna, comrade Vishnuvardhan రెడ్డిల యొక్క వర్ధంతను పురస్కరించుకొని ఏటా ఆగస్టు ఇరవై ఎనిమిదవ తారీఖున విద్యుత్ అమరవీరుల దినోత్సవాన్ని జరుపుకుంటా ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు కూడా వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో టవర్ క్లాక్ దగ్గర ఈరోజు ఆందోళన కార్యక్రమాన్ని, నిరసన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. గతంలో ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు నువ్వు ఏదైతే ఆ రోజు విద్యుత్ ఛార్జీలు పెంచావో ఆ పెంచిన విద్యుత్ ఛార్జీలకు వ్యతిరేకంగా ఆ ఆ ఉమ్మడి రాష్ట్రంలో వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో వంద రోజుల పాటు ఉద్యమాన్ని నిర్వహించి ఈవేళ నీ యొక్క ఆ రోజు నీ యొక్క అహంకారానికి విద్యుత్ అమరులు కావడం జరిగింది. దాని స్ఫూర్తితో ఈరోజు మరి ఈవేళ మేమందరం కూడా మరో విద్యుత్ పోరాటానికి సిద్ధమవుతా ఉన్నాం. ఆ రోజు నువ్వు విద్యుత్ ఛార్జీలు పెంచినందుకు నీకు పది సంవత్సరాల కాలం పాటు అధికారం లేకుండా ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మరి చేయడం జరిగింది. మరి ఈరోజు నువ్వు అధికారం లేకొచ్చావు. ఎన్నికలకు ముందు మరి ఎలాంటి విద్యుత్ ఛార్జీలు పెంచనని, అదేవిధంగా అదానీ కంపెనీతో చేసుకున్నటువంటి సెకీ ఒప్పందాన్ని రద్దు చేస్తానని చెప్పేసి, అదేవిధంగా స్మార్ట్ మీటర్లు బిగించము, అవసరమైతే పలగొడతామని చెప్పి ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ మీరు యథాపాలన చేస్తూ ఉన్నారు. తప్పు ఒకరి మీద నెట్టినా సరే కానీ ఈవేళ దాన్ని అమలుపరుస్తున్నది చంద్రబాబు నాయుడు గారే. అందుకోసమే ఈవేళ అమరవీరుల స్ఫూర్తితో ఈవేళ ఏదైతే బషీర్ బాగులో జరిగినటువంటి పోరాట స్ఫూర్తితో ఈ రాష్ట్రంలో మరో విద్యుత్ పోరాటానికి వామపక్ష పార్టీలు సిద్ధమవుతూ ఉన్నాయి. అందుకోసం ఈరోజు ప్రతిజ్ఞ చేయబోతా ఉన్నాం. మా ప్రాణాలు పోయినా సరే ఈ రాష్ట్రంలో విద్యుత్ ఛార్జీలని, విద్యుత్ సంస్కరణని, స్మార్ట్ మీటర్లు బిగించమని ఈరోజు కమ్యూనిస్ట్ పార్టీలందరూ కూడా ప్రతినబూత పూనుతా ఉన్నాం. అందుకోసమే చంద్రబాబు నాయుడు గారిని హెచ్చరిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా సరే నువ్వు గతంలో చేసినటువంటి తప్పిదానికి మూల్యం చెల్లించుకున్నావు, మళ్ళీ అదే తప్పుని పునరావృతం చేస్తూ ఉన్నావు. తస్మాన్ జాగ్రత్త. అందుకోసమే ఈరోజు వామపక్ష పార్టీలు ఈరోజు నీకు హెచ్చరిస్తూ ఉన్నాయి. పెంచిన ఛార్జీలు ఏం చెప్పావు? మీటర్లు కనపడితే పగలగొట్టమని చెప్పావు. కానీ ఆ రోజు పగలగొట్టమన్న మీటర్లు ఈరోజు మీకు ముద్దయినాయా? ఆ రోజు వేరే అదానీ కంపెనీని రద్దు చేస్తామని చెప్పావు. కానీ ఈరోజు అదానీ కంపెనీని మరి యొక్క వాళ్ళతో కుదుర్చుకున్న ఒప్పందాన్ని ఈవేళ ముందుకు తీసుకుపోతా ఉన్నావు. ఇప్పటికే పదహైదు లక్ష పదహైదు వేల కోట్ల రూపాయల విద్యుత్ భారాలు ప్రజల మీద వేశావు. అందుకోసమే ఈవేళ ఆ యొక్క పెంచినటువంటి విద్యుత్ ఛార్జీలు అన్ని కూడా ఉపసంహరించుకోవాలని, లేని పక్షంలో గతంలో పదేళ్ళు ఇంటికి పోయినావు, ఈసారి అసలు కనపడకుండా పోతావని ఈ చంద్రబాబు నాయుడు గారిని హెచ్చరిస్తూ ఉన్నాం.
విద్యుత్ పోరాటంలో అమరులైనటువంటి విప్లవకారుల సంస్మరణ దినం జరుపుతున్నాం వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో. రెండు వేల సంవత్సరంలో అప్పుడున్నటువంటి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఆంధ్రప్రదేశ్ను
ప్రపంచ బ్యాంకుకు ఒక ప్రయోగశాలగా మార్చేటువంటి విధానాల్లో భాగంగా ఆ రోజుల్లో విద్యుత్ సంస్కరణలు తీసుకురావడం, ఆ విద్యుత్ సంస్కరణలకు పెంచిన కరెంట్ ఛార్జీలకు వ్యతిరేకంగా వామపక్ష పార్టీలు ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కలిసి రావడంతో ఆ రోజు పెద్ద ఎత్తున ఆందోళన చేయనటువంటి పరిస్థితి ఉంది. ఆ రోజుల్లో ఎప్పుడైతే అసెంబ్లీకి పిలిపించిన తర్వాత బషీర్బాగ్లో కాల్పులు జరిపి ముగ్గురు యువ కిషోరాలు అమరులైనటువంటి ఆ దినాన్ని ఈరోజు వామపక్ష పార్టీలు పుణికిపుచ్చుకొని భవిష్యత్తులో Chandrababu నాయుడు చేసేటువంటి విద్యుత్ సంస్కరణలకు వ్యతిరేకంగా, సెకీ ఒప్పందానికి వ్యతిరేకంగా, ఆదాని అంబానీలకు ఊడిగం చేసే విధానాలకు వ్యతిరేకంగా వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని హెచ్చరించడం కోసమే ఈరోజు ఈ సంస్మరణ దినాన్ని జరుపుకుంటున్నాం.